రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మనము ఇక్కడ హలరి గ్రామంలో ఏసు అనే రైతు దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి మొత్తం నాలుగు ఎకరాల మిరప పంట అయితే ఉంటుంది. దీంట్లో మేజర్గా వైరస్ సమస్య అనేది మనకు అప్పుడు రావడం అయితే జరిగింది. అప్పుడు వైరస్ సంబంధించి మనకు బిఎన్ క్రాప్ సైన్స్లో వైపర్ అనే మందు రైతు స్ప్రే చేయడం జరిగింది. అయితే దాన్ని స్ప్రే చేసిన తర్వాత ఏమేమి రిజల్ట్స్ అబ్జర్వ్ చేసినారో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అయితే ఏసు ఎన్ని ఎకరాల మిరప పంట ఇది?
నాలుగు సార్.
నాలుగు ఎకరాల. ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఇప్పుడు? ఇది ఎనభై రోజుల పంట ఉంటుంది.
ఇది ఎనభై రోజులు సార్.
అయితే ఈ వైపర్ అనే మందును ఎన్ని రోజులు అప్పుడు స్ప్రే చేసావు?
ఇది యాభై రోజులు సార్.
యాభై రోజులు అప్పుడు.
యాభై రోజులు.
దీనికి స్ప్రే చేయడానికి నీ మేజర్ కారణం ఏంటిది?
Virus sir.
Virus.
Virus జరుగుతుంటే స్ప్రే చేసిన.
Virus attacking జరుగుతూ ఉంటే స్ప్రే చేసినావు. స్ప్రే చేసినావా? ఏమేమి స్ప్రే చేసినావు దీంట్లో కాంబినేషన్లో?
దీంట్లో ఫస్ట్ ఎస్ఎల్ఆర్ కలిపిన
ఎస్ఎల్ఆర్ కలిపినావు. ఎస్ఎల్ఆర్ కలిపి స్ప్రే చేసినావు.
స్ప్రే చేసిన.
అయితే వైరస్ అనేది మీకు అప్పుడప్పుడే స్టార్ట్ అయిందనా లేకుంటే ఎక్కువ ఉండేనా అప్పుడు నీకు?
వచ్చింది సార్, వచ్చింది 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 వస్తుందనే నన్ను తొందరపడి వెంటనే నీకు స్ప్రే చేసినాను.
వచ్చిండేనా? వైరస్ అనేది వచ్చింది చెప్పిన స్ప్రే చేసినావు. ఓకే. అయితే దీంట్లో ఎస్ఎల్ఆర్ కాంబినేషన్ కలిపి స్ప్రే చేసినావు.
స్ప్రే చేసిన.
స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏమేమి రిజల్ట్స్ అబ్జర్వ్ చేసినావు దీని ద్వారా నువ్వు?
వైరస్ అక్కడికే ఆగిపోయింది సార్.
అయిపోయిందా?
ఆగిపోయింది, రాలేదు.
కొత్త మొక్కకు రాలేదా? ఇట్లా వచ్చిన మొక్క ఈడికే అయిపోయింది, ఈ మొక్కకు రాలేదు.
వీటికి ఆగిపోయింది, ఆ మొక్క రాలేదు. ఇది కొత్తదే కదా సార్, దానికి లేదు.
ఇట్లా ఆడ కూడా వచ్చినది చూడు. అవును అవును, ఈ విధంగా అట్లా అట్లా వచ్చిన వైరస్ అక్కడికే ఆపేసింది అంటావు.
ఇంకా మళ్ళీ ఎట్లే అట్లా అట్లా ఆగిపోయింది.
అవి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దోమ మందులు స్ప్రే చేసినావు,
మా దోమ మందులు స్ప్రే చేసుకున్నాం మధ్యలో. మరి ఒక పదహైదు రోజులకి మళ్ళీ దీన్ని స్ప్రే చేస్తాం రెండు సార్లు.
మళ్ళీ దీన్ని స్ప్రే చేసినావు. రెండు సార్లు స్ప్రే చేసినావు. రెండు సార్లు స్ప్రే చేయడం వల్ల దీన్ని నీ మిరప పంటలో వైరస్ అనేది అక్కడికక్కడే కంట్రోల్ అయిందా?
అక్కడ అక్కడ ఆగిపోయింది.
కంట్రోల్ అయిందా?
కంట్రోల్ అయింది. కన్నీ దీంట్లో నూడిల్స్ యాడ్ చేసిన.
న్యూట్రియన్స్ కూడా యాడ్ చేసుకున్నావు దీంట్లో. న్యూట్రియన్స్ ఇది ఇది వచ్చేసి మనకు బిఎన్ క్రాప్ సైన్స్లో వైపర్ ఆర్గానిక్ అని చెప్పి రెండు బాటిల్స్ అయితే ఉంటాయండి.
ఇది
ఇవి మనకు మేజర్గా మిరప పంటలో వైరస్ని అక్కడికక్కడే కంట్రోల్ చేయడానికి, వైరస్ వచ్చిన మొక్కనైతే బాగు చేయలేదు ఏ మందు కూడా, ఖచ్చితంగా వైరస్ ఆ మొక్క నుంచి వేరే మొక్కకు వ్యాప్తి చెందకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు గ్రోత్ కూడా వచ్చిందా దీంతో?
గ్రోత్ సార్, లైట్ ముడత పగిలి గ్రోత్ గ్రోత్ వచ్చింది.
వచ్చిందా? గ్రోత్ వచ్చింది, ముడత పగిలి గ్రోత్ వచ్చింది.
గ్రోత్ వచ్చింది, న్యాచురల్ గ్రోత్.
మనకి న్యాచురల్ గ్రోత్ వచ్చింది కదా, న్యాచురల్ మొక్క కూడా నలిపి వచ్చింది కదా, బాగా నలుపుతోనే వచ్చింది.
ఏం అట్లేం నలుపుతోనే నలుపుతోనే కంట్రోల్ అయింది సార్.
వైరస్ అయితే మాత్రం కంట్రోల్ అయిందంటావు. వైరస్కి అయితే మంది వాడ వాడుకోవచ్చు అంటారు రైతులు ఎవరైనా?
ఇప్పుడు వరకైనా కొంతమందికి ఇంకా అట్లే వస్తుంటుంది వైరస్.
వైరస్లు వస్తున్నాయి.
నిన్న మొన్న కూడా చెప్తున్నారు నాకు, నీ తోటలో ఇంకా అప్పటికే ఉంది కానీ ఇప్పుడైతే కొత్త లేదన్నారు.
అవునవును, ఓకే. ఇది మనం ఇది స్ప్రే చేసి నువ్వు రెండో స్ప్రే ఎన్ని రోజులు ఉంటుంది మ్యాక్సిమం?
ఇదే ఇది చేసి కూడా పదహైదు రోజులే సార్.
పదహైదు రోజులు అయింది.
పదహైదు రోజులు
పదహైదు రోజులు అయింది. రెండు సార్లు స్ప్రే చేసిన తర్వాత వైరస్ అయితే అక్కడికక్కడ స్టాప్ అయిపోయింది, వేరే మొక్క అయితే రాలేదు కదా.
స్టాప్ అయిపోయింది.
ఇప్పుడు వైరస్ సంబంధించి మరి ఈ మందు మనం చెప్తా ఉన్నాం, రైతులు ఎవరైనా ధైర్యంగా వాడుకోవచ్చు అంటావా?
రాలేదు రాలేదు రాలేదు. ధైర్యంగా వాడుకున్నారు సార్, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? ఏదైనా భయం మందు లెక్క ఉందా నీకు? ఇది లేదు కదా, ఖచ్చితంగా ఏ రైతులైనా వాడు వాడు ఇట్లా ఉండదు.
ఏ భయం ఉంది లేదు సార్. లేదు లేదు, భయం ఉంది అయితే ఇట్లా ఉండదు తోట. ఇప్పుడు మనం ఈ టైం మధ్యాహ్నం అయింది, ఇవాళకి వడబెడుతుండే మొక్క భయం మందు కొడితే
అవునవును అవునవును అవును. అయినా ఈ టైంలో కూడా మనకి మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
అంతకుముందు గ్రాండెక్స్ కూడా వాడావు, స్పెక్టర్ వాడావు.
గ్రాండెక్స్, స్పెక్టర్, ఇది ఇది మూడో సూపర్ ఉండదు సార్.
అవును అవును అవును, సూపర్ ఉన్నాయంటావు.
దీన్ని
ముడతకి దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి బెస్ట్ ఈ వైపర్ అయితే వైరస్ హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుంది.
బాగా రావడానికి బెస్ట్ మందు సార్.
ఏ రైతులైనా వాడుకోవచ్చుగా కంపల్సరీగా.
బాగా పనిచేస్తుంది. ఏ రైతులైనా వాడుకోవచ్చు, కంపల్సరీ వాడుకోవచ్చు.
ఓకే, ఇదేంటి మనం రెండు సార్లు స్ప్రే చేసాడు రైతు, ఇది వైరస్ సంబంధించిందని చెప్పి మనకి వ్యాప్తి జరుగుతుందంటే మనం రికమెండ్ చేసాం. స్ప్రే చేసిన రిజల్ట్స్ అనే విధంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే వైపర్ అనే మందు వాడుకుంటే వైరస్ హండ్రెడ్ పర్సెంట్ నివారించడానికి బెస్ట్ ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఒకసారి స్ప్రే చేయండి, తర్వాత మధ్యలో దోమలు స్ప్రే చేయండి, తర్వాత ఇంకోసారి స్ప్రే చేయండి. రెండు సార్లు స్ప్రే చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వైరస్ అయితే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట.